Welcome all of you, అందరికీ స్వాగతం. మిత్రులందరికీ కూడా నమస్కారం. అమ్మఒడిలో ఎందుకు అర్హులు కాలేదు? ఆయా పాఠశాలలు, కాలేజీ స్థాయిలో అమ్మఒడికి సంబంధించి జాబితా వచ్చేసింది. అయితే ఆ జాబితాలో కొంతమంది విద్యార్థులు అనర్హులుగా పేర్కొంటూ ఒక జాబితా వచ్చింది. అయితే ఎందుకు అనర్హులు అయ్యామో, దానికి సంబంధించి తాము ఎటువంటి ధృవపత్రం ఇవ్వాలి అనే విషయం క్లారిటీగా మీకు తెలుసుకోవడానికి ఈ వీడియో ఉపయోగపడుతుంది. ఈ వీడియో చివరి వరకు చూడండి. చక్కగా మీరు మీకు సంబంధించిన ఏ ధృవపత్రం సచివాలయంలో అందించాలో అధికారులకు ఆ ధృవపత్రాన్ని తీసుకుని వెళితే మీరు కూడా అర్హులయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ముందుగా జగనన్న అమ్మఒడి సంబంధించి మనం ఒక వెబ్సైట్లో ఒక లింకు నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. ఆ యొక్క లింకు ద్వారా మీరు మీ యొక్క వివరాలు నమోదు చేస్తే ఎందుకు అది పెండింగ్ వచ్చిన విషయం మనకి తెలుస్తుంది. అంతకు ముందుగా మనకి ఏడు కారణాలు విషయం తెలుసుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన వివరాలు ఏంటంటే ఆదాయం సంబంధించి ఇచ్చారు. గ్రామీణ ప్రాంతంలో అయితే పదివేలు, పట్టణ ప్రాంతంలో అయితే పన్నెండు వేలు సంపాదించే ఉద్యోగి అయితే మాత్రం మీరు మళ్ళీ అప్లికేషన్ పెట్టినప్పటికీ అమ్మఒడి పథకం వచ్చే అవకాశం లేదు. అట్లాగే పంట పొలాల విస్తీర్ణం, దీనికి సంబంధించి టోటల్ ఫ్యామిలీ సంబంధించి మనకి తడి భూములు ఆరుదల మనకి మూడు ఎకరాలు, అలాగే డ్రై ల్యాండ్స్ పది ఎకరాలు, మొత్తం కలిపి పది ఎకరాలు అన్నట్టు ఇచ్చారు. దీనికి సంబంధించి వచ్చిన అమ్మఒడి వర్తి వర్తించదు. అలాగే విద్యుత్ వినియోగము మూడు వందల యూనిట్లకు సంబంధించి ఎక్కువ వాడినట్లయితే దానికి సంబంధించి అంటే గత ఆరు నెలలు తీసుకున్నారు, గత సంవత్సరం వేరు, ఈ సంవత్సరం వేరు, ఈ సంవత్సరం ప్రత్యేకంగా తీసుకున్నారు. ఈ సంవత్సరం కూడా మూడు వందల యూనిట్లు వచ్చినట్లయితే అది అనర్హతగా గుర్తించారు. అయితే ఒక విషయం, మీరు మూడు వందల యూనిట్లు కాల్చలేదు, తక్కువగానే కాల్చారంటే వెంటనే విద్యుత్ శాఖ ద్వారా మీరు ధృవపత్రం ధృవపత్రం తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే ప్రభుత్వ ఉద్యోగికి సంబంధించి చాలా క్లారిటీగా ఇచ్చారు, ప్రభుత్వ ఉద్యోగిత వర్తించదు. అలాగే ప్రభుత్వ పెన్షనర్ కూడా వర్తించదు కాబట్టి వారు కూడా వారికి. అలాగే నాలుగు చక్రాల వాహనం సంబంధించి ఏవైనా ఉంటే వారికి వర్తించదు. అలాగే ఇన్కమ్ ట్యాక్స్ ఎవరైతే చెల్లిస్తున్నారో వారు వారికి సంబంధించి కూడా వర్తించదు. అలాగే మున్సిపాలిటీకి సంబంధించి ఒక వెయ్యి చదరపు అడుగుల ప్రాపర్టీ ఉన్నట్లయితే అది వర్తించదని ఇవ్వడం జరిగింది. ముందుగా ఏ విషయాల్లో అనర్హత ఉంది, ఇవి కాకుండా ఏవైనా అనర్హతకు సంబంధించి ఉంటే వెంటనే మీకు వాటిని సరిచేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ విషయాలు దృష్టిలో పెట్టుకుని ఎలా చూడాలి, అనర్హత అనేది ఏ విధంగా వచ్చింది, స్టేటస్ అనేది మీరు తెలుసుకునే ప్రయత్నం ముందుగా చేయొచ్చు మిత్రులారా.
మిత్రులారా, గూగుల్లోకి వెళ్ళిన తర్వాత Jagan Ammavodi dot A P dot G O dot in అని మనం టైప్ చేయగానే ఇలాగ పేజ్ ఎలా వస్తుంది. దీంట్లో మనకి ఈ మూడోది అంటే మిగతా ఈ రెండు గైడ్లైన్స్, తర్వాత ఇవి అధికారుల లాగిన్, ఇది search child details for Ammavodi. ఇది ఎలా ఉపయోగపడుతుందంటే మీ ఇంట్లో పిల్లలు ఒక తల్లికి సంబంధించి ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నప్పటికీ ఖచ్చితంగా వివరాలన్నీ వచ్చేస్తాయి, ఎలిజిబుల్ లిస్టు వస్తుంది. ఒకవేళ అనర్హత ఉంటే అనర్హత ఎందుకనే విషయం కూడా దీని ద్వారా తెలిసిపోతుంది మనకి. కాబట్టి ఇక్కడ క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఈ జిల్లాలు వచ్చాయి. మీరు ఏ జిల్లాకు సంబంధించిన వారైతే ఆ జిల్లా క్లిక్ చేయండి. ఆ జిల్లా క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ క్లిక్ చేయడం కాదు, ఇక్కడ క్లిక్ చేయాలి. అప్పుడు అది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఆ జిల్లా పేరు మనం క్లిక్ చేస్తాము. క్లిక్ చేసిన తర్వాత మీరు మీ యొక్క జిల్లా సెలెక్ట్ చేసుకోండి. అలాగే సెలెక్ట్ టైప్ ఉంది. ఇక్కడ మాత్రం మీరు చైల్డ్ ఆధార్, మీ పిల్లల యొక్క ఆధార్ కానీ మదర్ ఆధార్ కానీ సెలెక్ట్ చేసుకోండి. చైల్డ్ ఐడి కంటే ఈ రెండే బెటర్, బాగా వస్తున్నాయి. చైల్డ్ ఆధార్ చైల్డ్ ఆధార్ అయితే మీ యొక్క పిల్లవాడు ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఒకవేళ లేకపోతే mother Aadhaar mother Aadhaar mother Aadhaar తల్లి యొక్క ఆధార్ ఎంటర్ చేస్తే ఇక్కడ. అలాగే కంపల్సరీ ఈ ఎంటర్ చేసిన తర్వాత ఇది మర్చిపోతున్నారు, enter verification code as displayed in the image అని ఉంది. ఇది కొట్టాలి. ఇది క్యాపిటల్ లెటర్స్లో ఉంది, పెద్ద అక్షరాలు ఉన్నాయి. ఇవి ఖచ్చితంగా దీంట్లో ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్ అని కొడితే అప్పుడు మనకి ఈ డీటెయిల్స్ అనేది రావడం జరుగుతుంది. ఒక్కొక్కసారి లాగిన్లోకి వెళ్ళిపోతాయి. మీరు కంగారు పడకుండా రెండు మూడు సార్లు ట్రై చేయండి, ఖచ్చితంగా వివరాలు వచ్చేస్తాయి. ఎలా వస్తాయో నేను ఉదాహరణ ద్వారా మీకు చూపించడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, మదరు ఆధార్ ఎంటర్ చేశాను. ఇక్కడ ఇది వేసిన తర్వాత చూడండి, ఇన్ఎలిజిబుల్ వచ్చింది. Total family and holding dry less than ten acres కంటే ఎక్కువ ఉందని ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ ఇద్దరు పిల్లలకు సంబంధించి ఎలిజిబుల్ కాలేదనేది ఇక్కడ రావడం జరిగింది. నెక్స్ట్ ఇంకొకటి చూద్దాము. ఇంకొకటి చూస్తే చైల్డ్ ఆధార్ నెంబర్ ఎంటర్ చేశాను. తదుపరి తదుపరి ఏమొచ్చిందంటే ఇన్ఎలిజిబుల్ ఆధార్ not matched, అంటే కొట్టిన ఆధార్ నెంబర్ అంటే మదర్ యొక్క ఆధార్ నెంబర్ మ్యాచ్ అవ్వలేనట్టుంది. ఇది స్కూల్ పరిధిలోనే మీకు ఎంఈఓ లాగిన్ పరిధిలోనే డిఓ గారు, మన ఎంఈఓ గారు కానీ పాఠశాల డిడిఓ గారి ద్వారా ఇదికి సరి చేసే అవకాశం ఉంటుంది. అలాగే తదుపరి ఇంకొకటి అంటే అలా కొడుతుంటే కొంతమందికి withheld withheld pending for verification అని వచ్చింది. అంటే ఇక్కడ పెండింగ్ ఫర్ వెరిఫికేషన్ అంటే వెరిఫికేషన్ జరుగుతుంది. విత్ హెల్డ్లో పెట్టారంటే ఏమైందంటే ముందుగా తల్లి ఆధారు నెంబర్ తోటి తీసుకోవడం, తర్వాత ఎవరైనా తదుపరి ఈ సంవత్సరం ఏ గార్డియన్ను పెట్టుంటారు, ఒకవేళ ముందు గార్డియన్ పేరు ఉండి తదుపరి వారి యొక్క మదర్ ఎంటర్ చేస్తుంటారు, అలా అటువంటి కారణాలప్పుడు పెండింగ్ రావచ్చు. అలాగే బ్యాంకు యొక్క వివరాలు, ఒక్కొక్కసారి బ్యాంకు గత సంవత్సరం వేరే బ్యాంకు ఇచ్చారు, ఇప్పుడు వేరే బ్యాంకు సంబంధించి లేకపోతే అదే బ్యాంకులో వేరే అకౌంట్ తీసుకున్నప్పుడు ఇలాంటి ప్రాబ్లమ్స్ విత్హెల్డ్ అనేది వస్తుంది. అది సరిచేయడం జరుగుతుంది, ఎటువంటి ప్రాబ్లం లేదు, మీకు అవి గుర్తించబడతాయి. తదుపరి ఇక్కడ చూడండి, ఇంకొక నేను చూపించిన ఇన్ఎల్ ఇన్ఎలిజిబుల్ గవర్నమెంట్ ఎంప్లాయీ ఎంప్లాయీ సంబంధించి వచ్చింది కాబట్టి ఎంప్లాయీ కాబట్టి ఇది అనర్హత జాబితాలో వీరికి రావడం జరిగింది. అలాగే ఏది క్లియర్గా ఇన్ఎలిజిబుల్ ఇన్కమ్ ట్యాక్స్ అనేది వచ్చిందనమాట. ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్నారు కాబట్టి ఈ ఈ పిల్లవాడికి సంబంధించి కూడా మనకి రాలేదు. అదే చైల్డ్ ఆధార్ అయితే చైల్డ్ ఆధార్ నెంబర్ కొట్టాలి, మదర్ ఆధార్ అయితే మదర్ ఆధార్ నెంబర్ కొడితే ఈ వివరాలన్నీ రావడం జరుగుతుంది మిత్రులారా. మరి ఇవన్నీ కూడా మరి మనకి ఎలాగా సాల్వ్ అవుతాయి? మన మనం అనర్హత సంబంధించి జాబితాలో మీరు అనర్హులు కాదు, అది రాంగ్గా వచ్చింది అనుకుంటే మీరు ఖచ్చితంగా మీరు ఒక ఫార్మెట్ ఉంది దీనికి, ఇలా ఉంటుంది. మీ పాఠశాల పరిధిలో కానీ పంచాయతీ పరిధిలో కానీ ఇవి దొరుకుతాయి. ఇక్కడ దీనికి సంబంధించి వివరాలు ఉంటాయి, ఫిర్యాదుని పేరు, తల్లిదండ్రులు ఉంటాయి, అలాగే మీ పూర్తి వివరాలు, విద్యార్థి పేరు, ఐడి నెంబరు ఇవన్నీ కూడా రాసి వీటిలో మీకు సంబంధించి కారణం ఏం చూపించారో దానికి సంబంధించిన డాక్యుమెంట్. ఉదాహరణకి మీకు మూడు వందల యూనిట్లకు సంబంధించి మీరు కాల్చలేదు కాల్చలేదని ఆ మూడు వందల యూనిట్లు రాలేదని ధ్రువపత్రం సమర్పిస్తే మీకు ఖచ్చితంగా వెంటనే వాటిని సరిచేస్తారు. అలాగే వాహనానికి సంబంధించి కానీ లేకపోతే ఏ వివరాలైనా సరే అవి తప్పుగా పడితే దానికి సంబంధించిన ధ్రువపత్రం ఇచ్చినట్లయితే వాటిని సరిచేస్తారు. ఖచ్చితంగా మీరు మీ యొక్క కుటుంబం అర్హత పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ ప్రకారం జగనన్న అమ్మఒడి సంబంధించి వెంటనే మీ సమస్యను పరిష్కరించుకోండి. దీనికి సంబంధించిన లింక్ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తున్నాను, దాన్ని ఉపయోగించుకోండి. మీ అందరికీ కూడా అమ్మఒడి, జగనన్న అమ్మఒడి వర్తించాలని కోరుకుంటూ thank you thank you very much.